గత మూడు రొజులుగా ఎక్కడ చూసినా బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ నేతలు గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. నాలుగున్నర దశాబ్దాలలో BJP బిసిలకు ఏంచేసిందో నేను చెబుతా, బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో పీసీసీ చీఫ్, విప్ ఆది శ్రీనివాస్ చెబుతారా అని రఘునందన్ రావు సవాల్ విసిరారు. గణాంకాలతో చర్చకు వస్తా, ఎక్కడికి రమ్మంటే అక్కడ వస్తా మీరు వస్తారా అని రఘునందన్ రావు అన్నారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మంత్రివర్గం మళ్లీ ఏర్పాటు చేయాలి అని రఘునందన్ రావు అన్నారు.
కావాలని ఉద్దేశపూర్వకంగా అటు కాంగ్రెస్ పార్టీ పెద్దలు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒక రకమైనటువంటి తప్పుడు ప్రచారాన్ని, గోబెల్స్ ప్రచారాన్ని కొంచెం వాల్యూమ్ పెంచి చేస్తూ ఉన్నారు. నిన్న కొంతమంది గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతూ రఘునందన్ చెప్పాలనుకుంటున్నటువంటి పాఠాల్ని భారతీయ జనతా పార్టీ పెద్దలకు చెప్తే బాగుంటుంది, మా కాంగ్రెస్ పార్టీకి చెప్తే బాగుండదు, కాబట్టి రఘునందన్ రావు గారు ఏమైనా కొత్త పాఠం చెప్పాలనుకుంటే చెప్పండి అన్నారు. సో ఆ కొత్త పాఠం కాంగ్రెస్ వాళ్ళు వినాలా, బీజేపీ వాళ్ళు వినాలా, ఎవరు వినాలి, ఎవరికి ఏం అవగాహన ఉంది సబ్జెక్ట్ మీద, ఏం చేస్తూ ఉన్నారు, ఏ పార్టీ రాజకీయంగా రాజకీయ మాటలు మాట్లాడుతూ ఉంది, ఏ పార్టీ వాస్తవాలు చేస్తూ ఉంది అనేది ఒకసారి మీ ముందు మీ ద్వారా తెలంగాణ సమాజం ముందు ఉంచదలుచుకున్నాను. విఘ్నులైనటువంటి తెలంగాణ ప్రజల్ని ఆలోచించాల్సిందిగా అప్పీల్ చేస్తూ ఉన్నాను. భారతీయ జనతా పార్టీ పుట్టింది పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టింది. నాలుగున్నర దశాబ్దాలలో భారతీయ జనతా పార్టీ ఓబీసీలకు ఏం చేసింది, దళితులకు ఏం చేసింది, గిరిజనులకు ఏం చేసింది ఈ దేశంలో నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఎంతమందిని ముఖ్యమంత్రులను చేసింది, ఎంతమందిని కేంద్ర మంత్రులను చేసిందో కూడా నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ పెద్దలు రఘునందన్ రావు పాఠాలు చెప్పాలని కోరుకున్నటువంటి గౌరవ విఘ్నులైనటువంటి శాసనసభ్యులకి అన్న వింటే లైవ్ విను, వినలేకపోతే మళ్ళీ తెప్పించుకొని చూడు. నిన్న నేను ఢిల్లీలో మాట్లాడినటువంటి మాటల్ని కంటిన్యూటీగా మాట్లాడుతూనే చెప్తూనే ఆ మాటల సారాంశాన్ని మళ్ళొకసారి మీడియా మిత్రుల ద్వారా గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ విప్పు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి ఈ సందర్భంగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు కలిపి రెండు వందల యాభై మందిని ముఖ్యమంత్రులను చేసింది. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి నుంచి కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా రెండు వందల యాభై మందిని ముఖ్యమంత్రులుగా కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. ఆది శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ పెద్దలు, గౌరవ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా దీనికి సమాధానం చెప్పాలని నేను అడుగుతా ఉన్నా. లేదా రాహుల్ గాంధీ గారు రేపు పార్లమెంట్లో చెప్తే ఇంకా స్వాగతిస్తాం మేము. ఈ రెండు వందల యాభై మందిలో మీరు చేసినటువంటి బీసీ ముఖ్యమంత్రులు లేదా ఓబీసీ ముఖ్యమంత్రులు ఎంతమంది అంటే కేవలం నలభై మూడు మందిని మాత్రమే మీరు బీసీలను ముఖ్యమంత్రులను చేసిండ్రు.
అన్న, వన్స్ అగైన్ I'm repeating, దేశానికి స్వతంత్రం వచ్చిన ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుంచి ఇయ్యాలటి దాకా ఈ దేశంలో కాంగ్రెస్ తన పార్టీ ద్వారా తనకు అవకాశం వచ్చినప్పుడల్లా నియమించినటువంటి ముఖ్యమంత్రులు మొత్తం రెండు వందల యాభై మంది. దాంట్లో మీరు నియమించినటువంటి, మీరు చెప్తున్నటువంటి ఓబీసీ ముఖ్యమంత్రులు ఎంతమంది అంటే ఇరవై మూడు మంది, సారీ నలభై మూడు మంది కాంగ్రెస్ పార్టీ ఇయ్యాలటి దాకా అవకాశం ఇచ్చింది. భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై భారతీయ జనతా పార్టీ పుట్టింది. కేవలం నాలుగున్నర దశాబ్దాలు మాత్రమే మాకు అవకాశం వచ్చింది ఈ దేశంలో వివిధ రాష్ట్రాల లోపల ఎన్నికల్లో పాల్గొనడానికి. పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టిన మేము ఈ రోజు దాకా మాకు అవకాశం వచ్చింది అరవై ఎనిమిది మందిని ముఖ్యమంత్రులు చేయడానికి అవకాశం వచ్చింది భారతీయ జనతా పార్టీకి ఈ దేశంలో. సిన్స్ నైన్టీన్ ఎయిటీ గత నలభై ఐదు సంవత్సరాల్లో మాకు అవకాశం వచ్చింది అరవై ఎనిమిది మందిని ముఖ్యమంత్రులు చేయడానికి. మేము అరవై ఎనిమిది మంది ముఖ్యమంత్రులు చేస్తే అందులో ఇరవై ఒక్క మందిని ఓబీసీలని మాత్రమే ముఖ్యమంత్రులు చేసింది భారతీయ జనతా పార్టీ. మీరు రెండు వందల యాభై మందిని చేస్తే మీరు ఇచ్చింది నలభై మూడు మందికి. మేము అరవై ఎనిమిది మందిని చేస్తే అందులో మేము ఇచ్చింది ఇరవై ఒక్క మందికి. So when you come to the percentage, పర్సంటేజ్ల విషయానికి వస్తే భారతీయ జనతా పార్టీ ముప్పై పాయింట్ తొమ్మిది శాతం మందికి ఇచ్చింది. అంటే దాదాపు ముప్పై ఒక్క శాతం మంది ఓబీసీలను ముఖ్యమంత్రిని చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. అయితే కాంగ్రెస్ పార్టీని పర్సంటేజ్లలో చూస్తే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది seventeen point two percentage C Ms appointed by the Congress party are the O B C C Ms. మీరు ఇచ్చింది పదిహేడు శాతం, మేము ఇచ్చింది ముప్పై పాయింట్ తొమ్మిది శాతం, అంటే దాదాపు ముప్పై ఒక్క శాతం. అందుకనే నేను చెప్పిన. కాబట్టి ఇప్పుడు పాఠాలు ఆదిశీనన్న నేను ఎవరికి చెప్పాలనేది ఆదిశీనన్న చెప్తే బాగుంటుంది. మీరేదో అన్నారు మీ పార్టీ పీసీసీ అధ్యక్షుడు ఎవరు, మా పార్టీ అధ్యక్షుడు ఎవరు అనేదో మాటలు చెప్తా ఉన్నారు. డాక్టర్ లక్ష్మణ్ గారు ఈ రాష్ట్రానికి అధ్యక్షులుగా ఉన్నారు. అప్పుడు ఎవరు కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు? గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఆ తర్వాత గౌరవనీయులు బండి సంజయ్ గారు ఈ రాష్ట్రానికి అధ్యక్షులుగా వచ్చారు. రాష్ట్రానికి బండి సంజయ్ గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా వచ్చినప్పుడు పీసీసీ అధ్యక్షులు ఎవరు? గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు. మరి మేము బీసీలను ఇచ్చినప్పుడు మీరు ఎవరికి ఇచ్చారు పీసీసీ అధ్యక్ష పదవి? అగ్రకులాలకి ఇచ్చిండ్రు. ఆ తర్వాత కిషన్ రెడ్డి గారు అధ్యక్షులు అయినరు, రేవంత్ రెడ్డి గారే చాలా కాలం పాటు అధ్యక్షులుగా ఉన్నారు పీసీసీ అధ్యక్షులుగా. మొన్న మీరు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇచ్చిండ్రు, మేము రామచంద్రరావు గారికి ఇచ్చినాం. అట్లా చూస్తే కూడా మేము రెండుసార్లు బీసీలకు ఇస్తే మీరు మూడు సార్లు అగ్రవర్ణాలకే, రెండు సార్లు అగ్రవర్ణాలకే ఇచ్చుకున్నారు. ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు ఒక్కరిని ఈసారి పెట్టుకొని పోనీ ఇప్పుడైనా ఈ దేశంలో ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. మాకు ఎన్డీఏకి ఇరవై మంది ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఇలా ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో సారీ. ముగ్గురిట్లో ఇద్దరికి ఎవరికి ఇచ్చారంటే రెండు అగ్రవర్ణాలే, ఒకటే బీసీకి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇవాళ లెక్క తీసుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ మూడు ముఖ్యమంత్రులు ఉంటే రెండు అగ్రకులాలకు ఇచ్చింది, ఒకటి బీసీకి ఇచ్చింది. ఓబీసీలకు ఐదుగురికి ఇచ్చినామన్నా.
ట్రైబ్స్కి ముగ్గురికి ఇచ్చినాం, మైనార్టీస్కి ఇద్దరికి ఇచ్చినాం. ఓబీసీలు ఐదు, ట్రైబుల్ మూడు, మైనార్టీలు రెండు, కలిపితే పది. టోటల్ పదిని డివైడ్ చేసి చూసుకుంటే ఐదు ఎక్స్క్లూజివ్గా ఓబీసీలకు ఇచ్చినాం, మూడు ఎస్టీలకు ఇచ్చినాం, రెండు మైనార్టీలకు ఇచ్చినాం. సో ఇరవై మంది మాకు ముఖ్యమంత్రులు ఉంటే మేము ఫిఫ్టీ పర్సెంటేజ్ మేము పాటిస్తూ ఉన్నాం. మీకు ముఖ్యమ ముగ్గురు ముఖ్యమంత్రులు ఉంటే మీరు టూ థర్డ్ అగ్రకులాలకు ఇచ్చిర్రు, వన్ థర్డ్ బీసీకి ఇచ్చిర్రు. మీరు మీ దగ్గర ఎస్సీ ముఖ్యమంత్రులు లేరు, ఎస్టీ ముఖ్యమంత్రులు లేరు, మైనార్టీ ముఖ్యమంత్రులు అసలే లేరు. See, this is the commitment of Bharatiya Janata Party. మీరు పాలిస్తున్నటువంటి సంవత్సరాలలో మీకు అవకాశం వస్తే మీరు ఓబీసీలకు ఏం చేసిర్రు, మేమేం చేసినాం అనేది ఈ గణాంకాలు సరిపోతాయని అనుకుంటున్నా. చివరికి ఇంకో మాట కూడా చెప్పాలనుకుంటున్నా మా పీసీసీ అధ్యక్షుల వారికి, ఆది శ్రీనివాస్ గారికి. మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్ అయిపోయి కాలపరిమితి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే రోజుకి మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్లో ఉన్నటువంటి ఓబీసీలు ఎంత అంటే ఇద్దరు. మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్లో, కేంద్ర క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రుల లెక్క తీసుకుంటే మన్మోహన్ సింగ్ యూపీఏ టూ క్యాబినెట్లో ఉన్నటువంటి ఓబీసీ మంత్రులు ఎంతమంది అంటే ఇద్దరు. భారతీయ జనతా పార్టీ కాబట్టి మా కమిట్మెంట్ టువర్డ్స్ the OBCs, మా commitment towards the S Cs, S Ts and minorities, దీన్ని ఏ పార్టీ కూడా ఈ దేశంలో కంపారిటివ్గా రాలేదు, రాలేరు కూడా. కాబట్టి విమర్శించడం కోసం విమర్శిస్తామంటే అది మీ విఘ్నతకు వదిలేస్తాను. గణాంకాలతోటి చర్చకు వస్తామంటే ఎవరితోటైనా ఏ ప్లాట్ఫామ్ మీదైనా మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. సమాజం ముందు ఉంచాలనుకుంటాడు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ చెప్తా ఉన్నా, చిత్తశుద్ధి ఉంటే ఈ గణాంకాల మీద చర్చకు వస్తే మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నామన్నది విప్పు గారు వచ్చినా ఇంకొకరు వచ్చినా ఇంకొకరు వచ్చినా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ ప్రెస్ మీట్లో చెప్పిన మాటలేంది? దాదాపు యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు అని చెప్పిండు. యాభై ఆరు శాతం బీసీలు ఉంటే మూడు మంత్రి పదవులు ఎట్లా ఇస్తారు అని అడిగిన దాంట్లో తప్పేముందో చెప్పాలి ఆది శ్రీనివాస్ గారు. సీనన్న నువ్వు కూడా బీసీ ఏదో విప్పించి నేను ఆడ సంతృప్తి పరిచే కార్యక్రమం పెట్టిర్రు. నువ్వు నిజంగా గుండె మీద చేసుకొని చెప్పు, యాభై ఆరు శాతం బీసీలు ఉంటే పదిహేను మంది మంత్రులు ఉంటే అందులో మూడు మంత్రి పదవులు బీసీలకు ఇవ్వడం న్యాయమే అని ఆది శ్రీనివాస్ గారిని వచ్చి మీడియా ముందు చెప్పమని చెప్పుండ్రి. మీరే చెప్పిండ్రు పది శాతం దళి పది శాతం అగ్రకులాలు ఉన్నాయని. పది శాతం ఉన్న అగ్రకులాలకి ఏడు మంత్రి పదవులు ఇచ్చిండ్రు మీరు. పదిహేను మంత్రి పదవులు ఉంటే ఏడు అగ్రకులాలకి ఇచ్చిండ్రు మీరు. How you will justify? పొద్దున్న లేస్తే బొచ్చ గుద్దుకుంటారు మేమే మైనార్టీలకి టేకేదారులమని చెప్పి. ఏది కాంగ్రెస్ పార్టీ? రేవంత్ రెడ్డి గారి పాలనలో ఒక్క మైనార్టీ అయినా కాంగ్రెస్ నుంచి మంత్రి పదవి ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ? మైనార్టీలకి ఇయ్యలే, దళితులకి ప్రాపర్ రేషియో లేదు, మైనార్టీలకి సరి అయినటువంటి రేషియో లేదు, బీసీలకి రేషియో లేదు. మీరు ఈ లెక్కల్ని ఎట్లా సమర్థించుకుంటారో ఆది శ్రీనివాస్ గారు చెప్పాలి.
ఫైనల్గా ఒక మాట చెప్పి ముగిస్తా. ఇన్ని ఎందుకు అడుగుతున్నామంటే, కులగణన మేము ఎందుకు చేయమని అడుగుతున్నామంటే ఎవరు ఎంత ఉంటే వాళ్ళకంత రావాలని చెప్పిండు రాహుల్ గాంధీ గారు. మా నాయకుడి మాట నాకు వేదవాక్కు, ఇది రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంటు. సోనియమ్మ ఉత్తరం నాకు ఆస్కార్ అవార్డు. మరి ఆస్కార్ అవార్డు ఇచ్చిన వాళ్ళు ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అన్ని ఇవ్వాలని చెప్పిన వాళ్ళు, తెలంగాణలో పదిహేను మంత్రి పదవులు ఉంటే రేవంత్ రెడ్డి గారు బీసీలకు ఎనిమిది ఇయ్యి అని చెప్తలేరా? బీసీలకు మూడు ఇచ్చి బీసీ అన్నట్టున్నారు. మరి ఇందాక చెప్పినట్టు సింగపూరు, మలేషియా ట్రిపుల్ అవన్నీ ఇద్దరు మాట్లాడియండి. ఒకరు గౌరవ మంత్రిగా పనిచేసిన ఆయన, ఒకరు గౌరవ ఎంపీ గారు ఉన్నారు, మా పార్టీ ఎంపీ గారు. Let them debate first, వాళ్ళు ఇద్దరు డిబేట్ చేయనియండి. డిబేట్ చేసినాక ప్రజల నుంచి వచ్చే స్పందనని బట్టి మనం రెస్పాండ్ అవుదాం. Thank you. ఆయన మమ్మల్ని బదనాం చేయాలని చూసిండు, ఫస్ట్ తెలంగాణ ఎంపీని బదనాం చేయాలని చూసిండు. కంచ గచ్చిబౌలి భూములలో విశ్వేశ్వరరెడ్డి గారు, రఘునందన్ రావు గారు బాగా యాక్టివ్గా ఇనిషియేట్ తీసుకొని పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళిద్దరి మీదనే బదనాం రావాలని ఒక ఎంపీ ఒక ఎంపీ అని అట్లా మాట్లాడుతూ వచ్చిండు కొన్ని రోజులు. నేను డే వన్ కూడా మీడియా మిత్రులు అడిగితే చెప్పిన, నాకు ఆ వందల కోట్ల కాంట్రాక్ట్లు కాదు, కోటి రూపాయల కాంట్రాక్ట్ చేసుకునే స్తోమత అర్హత కూడా నాకు లేదు, కాబట్టి ఆ అవకాశం తెలంగాణ బీజేపీ ఎంపీలకు ఎవరికి లేదు అని చెప్పిన నేను. ఇప్పుడేదో పక్క రాష్ట్రానికి సంబంధించిన ఎంపీ గారి గురించి మాట్లాడితే డెఫినెట్గా లీగల్ నోటీసులు ఇస్తుంటారు కదా కేటీఆర్ గారు, అట్లే మా పార్టీ ఎంపీలు కూడా ఖచ్చితంగా లీగల్ నోటీస్ ఇస్తారు. He has to face it. See, K T R గారు మొదటి నుంచి కూడా ఒక మాట బట్టగాల్చి బీజేపీ ఎంపీల మీద వేసేటువంటి ప్రయత్నాన్ని సెంట్రల్ యూనివర్సిటీ భూముల పంచాయతీ వచ్చినట్టు నుంచి మొదలుపెట్టిండ్రు. ఫస్ట్ రోజు మీడియా సమావేశం పెట్టి లాస్ట్కి వెళ్ళిపోయే ముందు ఏం చెప్పారు, ఒక బీజేపీ ఎంపీ దీని వెనకాల తెర వెనకాల ఎంత భాగవతం నడిపిండు, రేపు మీడియా ముందుకు వచ్చినప్పుడు చెప్తా అని చెప్పిపోయిండు. అనుమానాలు రేకెత్తించే లోపల బీజేపీ ఎంపీల శీలం మీద మట్టి చల్లిపోయిండు. రెండో రోజు నాలుగు రోజుల తర్వాతనే మళ్ళీ వచ్చినప్పుడు కూడా మీడియా మిత్రులు అదే అడిగిండ్రు, ఎవరా బీజేపీ ఎంపీ, ఎవరు ఆ కంచె గచ్చిబౌలి భూములలో ఎవరు అన్యాయం చేస్తున్నారని రెండోసారి కూడా మీడియా మిత్రులు అడిగినప్పుడు ఆ రోజు కూడా కేటీఆర్ గారు మాట దాటేసుకుంటూనే పోయిండ్రు. ఏమన్నారు, మళ్ళీ చెప్తాను సందర్భం వచ్చినప్పుడు చెప్తా అని పోయిండ్రు. ఆఖరికి మరి నిన్నేం జరిగిందో ఏందో నేను చూడలేదు, కానీ మీరే అంటున్నారు సీఎం రమేష్ గారు మాట్లాడినారని. డెఫినెట్గా వాటిని చూసిన తర్వాత మా పార్టీ అధిష్టానం పెద్దలందరూ స్పందిస్తారు. మీరు చెప్పినటువంటి పార్టీ విలీనం అనే మాట కరెక్టే అయితే మొన్న కవిత మాట్లాడింది, ఇలా సీఎం రమేష్ గారు మాట్లాడినారు అంటున్నారు మీరు. అది పార్టీ పెద్దలు దాని మీద స్పందిస్తారు, అప్రాప్రియేట్ ఫోరం మీద ఖచ్చితంగా దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో రాజకీయాల్లో దురదృష్టకరం ఏంటంటే రాజకీయాలని రాజకీయాలుగా ఎదుర్కోవడం చేతగాక, సిద్ధాంతపరంగా ఎదుర్కోవడం చేతగాక. I'm not blaming C M Ramesh గారు, నేను ఈ సీఎం రమేష్ గారిని ఉద్దేశించి చెప్తలేను. గత కొంతకాలంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చలు, సవాళ్ళు ఇవన్నీ ఎటుపోతున్నాయంటే వ్యక్తిగత దూషణకి దిగుతా ఉన్నారు తప్ప ఇంకొకటి కాదు. So we a party as a difference, Bharatiya Janata Party is a party with difference అని చెప్పుకునేటువంటి మేము వ్యక్తుల వ్యక్తిగత దూషణలకు పోవడం కరెక్ట్ కాదని నేను అనుకుంటా ఉన్నా. సో వాళ్ళ ఇంటికి ఒకరు వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి సీసీటీవీలు ఉంటే ఖచ్చితంగా రికార్డ్ అవుతుంది కదా సీన్, దానికి మనం ఏం చేస్తాం? సో.